IPL ఎక్కడా, అల్లు అర్జున్ ఎక్కడా? ఈయనేమో సినిమాలో సూపర్ స్టార్, అక్కడేమో క్రికెట్ అభిమానులకు సూపర్ సీజన్. ఈ రెండింటికి లింక్ ఎక్కడ కుదిరిందబ్బా అని ఆలోచిస్తున్నారు కదా. మీకు ఎందుకండి ఆ ఆలోచన? మేము ఉన్నాం కదా క్లారిటీ ఇవ్వడానికి. ఇప్పుడు వస్తున్న ఐపీఎల్ సీజన్కు అల్లు అర్జున్కు విడదీయరాని బంధం ఉంది. డైజెస్ట్ చేసుకోవడం కాస్త కష్టమేమో కానీ ట్రై చేయండి. మేము చెప్పేది విన్న తర్వాత నిజమే అనుకుంటారు మీరు కూడా. అసలు మ్యాటర్ ఏంటంటే కొన్ని సినిమాలకు అలా బ్రాండ్ పడిపోతుంది. అవి వచ్చి ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా ఆ బ్రాండ్ అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇండియన్ సినిమాపై పుష్ప వేసిన బ్రాండ్ కూడా అలాంటిదే. పుష్ప వన్ వచ్చి మూడేళ్ళు దాటింది, పార్ట్ టూ వచ్చి మూడు నెలలు దాటిపోయింది. అయినా కూడా పుష్ప మేనియా ప్రపంచాన్ని వదలడం లేదు. మరి ముఖ్యంగా స్పోర్ట్స్ వరల్డ్ మొత్తం పుష్ప ఫ్యాన్స్ అయిపోయారు. క్రికెట్, ఫుట్బాల్, రగ్బీ ఇలా ఆటతో పని లేదు, అన్నిట్లోనూ పుష్పగాడి రూల్ నడుస్తోంది. క్రికెట్లో వికెట్ తీసినా, సెంచరీ కొట్టినా, క్యాచ్ పట్టినా ఆటోమేటిక్గా పుష్పను ఇమిటేట్ చేస్తున్నారు. తాజాగా మార్చి ఇరవై రెండు నుండి ఐపీఎల్ న్యూ సీజన్ షురూ కానుంది. దీనికోసం టీమ్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. కొత్త కొత్త థీమ్స్తో తమ జట్లను ప్రమోట్ చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే చెన్నై సూపర్ కింగ్స్ టీం తమ ప్రమోషన్ కోసం పుష్ప టూ సీన్ని వాడుకుంది. సినిమాలో అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ అందరినీ కొనేసే సీన్ గుర్తుంది కదా, సేమ్ టు సేమ్ ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ టీం దాన్ని కాపీ చేశారు. అక్కడ అల్లు అర్జున్ ఉంటే ఇక్కడ ఆ ప్లేస్లో రవీంద్ర జడేజా ఉన్నాడు. జడేజా అంటే పేరు కాదు, బ్రాండ్ అంటూ సేమ్ పుష్ప మేనరిజం చేశాడు టీమిండియా ఆల్రౌండర్. గతంలోనూ జడేజా పుష్ప మేనరిజం చాలాసార్లు చేసి చూపించాడు. మరోవైపు ముంబై ఇండియన్స్ టీం యానిమల్ సీన్ని హార్దిక్ పాండ్యాతో రీక్రియేట్ చేశారు. మొత్తానికి ఐపీఎల్ కోసం సినిమాలను బాగా వాడుకుంటున్నారు టీం మేనేజ్మెంట్స్.